అర్థమైందా? ఏడేడు పట్నాలు బిందెల నీళ్ళు తెచ్చి నీ మీద పోతున్నాకంతా అర్థమైందా? రావయ్య ప్రాణనాథ ఓ నాదో, రావయ్య ప్రాణనాథ ఓ నాదా, నీ కాలియాల వచ్చేదాను ప్రాణనాథ, నాదా ప్రాణేశ్వర. అయ్యో భగవంతా, సతికి పతి అంటారు, పతికి సతి అంటారు. భగవంతా, ఇయ్యాల మరి అటువంటి నా భర్తతో నా బాధలు చెప్పుకుంటే గిన్ని దెబ్బలు కొట్టబట్టేనే. పూర్ణాగుండురా పునమాయ నీలా నెత్తి మీద గొప్ప నాయ్యా. నాదా ప్రాణేశ్వర, పర్వాలేదు. 7 పుట్టుకల పూలు అయితే 14 పుట్టుకలు పూలు తెచ్చి నీ మీద వాడుతా, 7 బిందెల నీళ్ళు తెచ్చి నీకు దానం చేపిస్తా. పురుపుటను పుష్పం, కప్పు పుట్టను గౌతమ్, ఎడలేని భక్తులు తెచ్చి నీ పాద పూజ కట్టేదా రామన్న రామ రామ, పాద పూజ కట్టేదా రామన్న రామ రామ.
అమ్మవారు పార్వతమ్మ అటువంటి ఏమనుకుంటారే? ముందరికి సాధవాయి లోపల మస్తు పువ్వులు ఉన్నాయి, మస్తు నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు తెచ్చి పూజ కడత శంకరుని సంతానం అనుకుంటున్నది. గిరగిర బంగారు జలపింద పూల పుడక చేత పట్టుకున్నది.
అరే గాడికెళ్ళి పార్వతీ దేవి పార్వతమ్మ, అరే గాడికెళ్ళి పార్వతీ దేవి పార్వతమ్మో రామ. పూల బుడక చేత పట్టుకున్నది, చెలమింద చేత పట్టుకుని పత్తిల పరవేంది, పూలలు ఎక్కింది, నీళ్ళ మూతాలు ఏందని. మరి అటువంటి మాత్రం పంచాది గిన్నెలకెళ్ళి నేను ఈ అన్నను తెచ్చి మరి అటువంటి నీళ్ళు వెళ్ళ పాద పూజ కడతానని అమ్మవారు పార్వతమ్మ వెళ్ళిపోవచ్చని. రామ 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 రామ, అరే సాలు పోసి కట్టిన రామన్న రామ రామ, అరే సాలవాడని నేను దేవి పార్వతమ్మ రామ, అరే కుదిర్చి కట్టిన రామన్న రామ రామ, అరే కుమ్మరి మేడలు దాటేనే రామన్న రామ రామ.
బయట
అమ్మవారు పార్వతమ్మ మరి అటువంటి మాత్రం మీద మీద ఉంటుంది, కింద ధర కాదు భగవంతా. మరి అటువంటి మాత్రం ఏం కాకపోతే
శ్లోకం పెట్టుకోవాలి.
సత్యగంగి పోతున్నది తల్లి.
ఆ అమ్మవారు పార్వతమ్మ అటువంటి కనుక వంటశాలలో పోసమరకల్లా కొండల్ల నీళ్ళల్లో అటువంటి కనుక కప్పలు కడపలు ఆడుకున్నాయట, పురుగు గిలగిల కొట్టుకుంటున్నాయట. చెట్ల మీద పోయి పూల చూసే వరకల్లా పుట్టలేదు పురుగులున్నాయే. అక్కడిక్కడ తిరిగింది పార్వతమ్మనే అమ్మా. ఎక్కడ చూసినా కప్ప పుట్టని గౌతమ్ లేదు, పురుగు పుట్టని పురుగు లేకబాయే అమ్మా. ఇక్కడ నీళ్లు లేకుండా వాయ, పువ్వులు లేకుండా వాయ, సత్యగంగ నిత్యగంగా ఎప్పుడు సత్యేడు సముద్రం పారుతుంటది. వెళ్ళిపోయి ఆ శివనాగ మల్లెకొండ లోపల సత్యగంగ లోపల నీళ్ళు తెస్తాడు. అమ్మవారు పార్వతమ్మ బంగారు జలమిద పూల పుట్టి చేతి పట్టుకుని వెళ్ళిపోతూ ఉండగా శంకరుడు కళ్ళ చూసలే అమ్మా. పార్వతమ్మ నా కరుణ కటాక్షం నా దయ దాక్షిణ్యం ఉంటే నువ్వు పూలు వేస్తారనకపోతే నీళ్ళు వేస్తారనకపోతుంది. నన్ను కాదని పురుగు పుట్టని ముసి పెట్టలేస్తావో, కప్ప పుట్టని గౌతు పెట్టలేస్తావో, పుట్టంది పోనీ కొనసాగని అని ఎప్పటి కనుక ఎంబడే పడిని ఎంత పడి ప్రాణం తీయకపోతే నా పేరు జంగమయ్య కాదన్నాడు. 5 ఏళ్ళ అస్తమిస్తే ఒప్పుకొని బగ్గు బగ్గున మండి దగ్గర వెలిసి పార్వతమ్మ కొప్పు లోపల కొప్పు లోపల కొప్పు నిండా మల్లెలు ఏడు మల్లె లోపల గుండు మీద పురుగై కూర్చున్నాడు. మరి పార్వతమ్మ అన్న మాటలు శంకరుడు వింటాడు. ఈనాడు సెల్ఫోన్ ద్వారా మాటలు ఎట్లా పోతాయి అన్నాడు. దేవతలు గాలిలో వచ్చే శబ్దాలే గమనించేది. మరి ఆ గాలిలో శబ్దాలు గమనించుకుంటే దేవతంగమయ్య కొప్పు లోపల ఎప్పుడైనా కూర్చున్నాడో శివనాగ వల్ల గుండం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా దేవతంగమయ్య కళ్ళ చూసిండు. పొయ్యేటి దొంగల ఓరి సూర్య భగవానుడు ఎక్కడున్నావు, 7 రోజులు కొట్టి ఎండ ఒక్క గడియల్లో కొట్టు అని సూర్య భగవాను చెప్పినప్పుడు 7 రోజులు కొట్టి ఎండలు ఒక్క గడియల్లో కొట్టినా కింద ఉడుకుడుకు తుమ్మలు ఉత్తరేను ఊళ్ళు తయారు ఏనుగ పల్లేరు తయారు చేసిన దేవసంగమయ్య బగ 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 ఎండలు కొట్టినప్పుడు ఎండలు వేటికి బండలు కాలుతుండగా అమ్మవారు పార్వతమ్మ దేవి.
అయ్యా అమ్మవారు పార్వతమ్మ, ఏమంత కాదంటే ఎక్కడ తక్కువ లేదంటే సిరి తక్కువ. నా భర్తతో నీ చెట్టు మాటలాడి చెట్టు కాట పెడితే మరి అటువంటి మాత్రం లోకిలలో పోతే మరి అటువంటి మాత్రం ఎక్కడ నీళ్లు దొరుకుతలేవా? నీళ్లు దొరుకుతలేవా? ఏం చేయాలి అయితే అన్నది పూల పుట్టుక మరి అటువంటి చిన్న చేత పట్టుకోనైనా. అరే రామ రామ అయ్యో రామ దైవమాయా తెలియవాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయా తెలియాయే. అమ్మవారు పార్వతమ్మ భగవంత మరి మేడలు మిద్దలు దాటబట్టే మరి ఏడుపడి సారు పోసి కట్టిన శాల వండలు దాటబట్టే కుదిక్కి కట్టిన కుమ్మరి మేడలు మిద్దెల మేడలు దాటబట్టే తండ్రి. రామ రామ అయ్యో రామ దైవమాయా తెలియాయే. అమ్మవారు అడుగుతో అట్టుకొని పోతుంటే మీద మిండు పుట్టుంది, కింద తల్లి కాలుతుంది భగవంతా. మరి ముందు చూస్తే చెరువు ఉన్నది, వెనుక చూస్తే బావి ఉన్నది. ఇవాళ నా భర్తతోని ఏదో మాట్లాడని వస్తే నేను ఎక్కడ పోదు, కడుపు కన్నం లేదా, కంటికి నిద్ర లేదా ఏ భగవంతా, ఇవాళ ఏమి చేస్తున్నది తండ్రి. ఓ ఎత్తరాని కొండలేమి ఎక్కిపోతా ఉన్నాము, అరే దిగరాని కొండలేమి దిగిపోతా ఉన్నామా. అరే నల్లెట్లానే కురవడేమి నగిరోని బేడమేమి. భగవంత మరి ఎటువంటి కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు, వెనక చూస్తే ఎవరు లేరు, తోడ పుట్టినా అన్నదమ్ము లేకపోయి అక్క ఎల్లు లేకపోయి భగవంతా నేను ఇలా ఒంటరి దాన్ని అయిపోతే అడుగుతో పట్టుకొని పోతాండే భగవంతా. ఇవాళ గుళ్ళె దేవుడు ఉంటేనే గుడికి అందం కాదు, గుళ్ళకు గుడికి భక్తులు వచ్చి ఇంత నూనె పోసి ఇంత ఒత్తేసి ఓ రెండు అగరబత్తీలు ముట్టించి భగవంతా దీపం ముట్టిస్తేనే దేవునికి అందం, వచ్చిన భక్తునికి అందం. బల్లె పిల్లలు ఉంటేనే బడికి అందం కాదు భగవంతా, బడి పిల్లలు ఉంటేనే బల్లె సారు ఉంటేనే సారు అందం కాదు, బడి నిండా పిల్లలు ఉండాలి. ఇవాళ రేపు ముగ్గురున్న చెప్తారు, నలుగురున్న చెప్తారు, బడి నిండా పిల్లలు ఉంటేనే సారు కందం, ఆ బడి కందం, చెప్పిన పిల్లల కందమే. రామ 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 అయ్యో రామ దైవమాయా. ఈడ దొరకపోతే మరి ఎటువంటి సత్యకంగా పోతున్నది.
చెలమింద పట్టుకున్నది, చేత నివాళి పట్టుకొని అడుగుతో పట్టుకొని వెళ్ళిపోతా అంటే భగవంత కింద భూమి కాలుతుంది, మీద ఎండ కొడుతుంది, గాలి ఎండలు ఊపి కొడుతున్నాయి, రెండు ఎండలు రోకల వాళ్ళు కొడుతున్నాయి. ఇవాళ నేను ఏమి చేస్తూ భగవంత? ఇవాళ మరి అటువంటి వెనుక మరిచిన అంటే ఏమే భామ, నా భర్తే అంటున్నావు ఏమే భామ, ఏను కోరు పోయినావు తీని కోరు వచ్చినావు, 125 మంది నువ్వు కోరినావు, 226 సంతానం కోరినావు. ఇవాళ పురుగు ముట్టని పుష్పం కప్ప ముట్టని గౌతమ్ తిరగలేని రత్నమెత్తి పాద పూజ పెట్టుకుంటే వెనుకకు వచ్చినామని కలియుగం పుట్టమంత ఉన్నది, పెరగమంత ఉన్నది, ప్రపంచం మతమంత ఉన్నది భగవంత, నేను వెనుక మర్రిపోనంటదే. ఆ అమ్మవారు పార్వతమ్మ గా తల్లి పార్వతమ్మ చూడు గంగ గంగకు వాయేనా దైవమా.
అద్దాన పడి లోపల మాత్రం ఉండగా మీద మీద వస్తుండగా కింద కాలుతుండగా ఎండలు వేట బండలు కాలంగా అక్కడక్కడ ఇది ఎంత పక్కైతే పాలైపోతే నేను ఈ వంతు మీద మన్నువయ్యా వంతు బాగలేదు, రాత మీద మన్నువయ్యా నా రాత బాగలేదు కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఇప్పుడు కొడుకు దుబ్బలు ఉత్తర ఏరు ముళ్ళని అటువంటి కనుక ఎండల బయటికి బండలు కాలంగా నడిచినా కాళ్ళకు వడిసి బుక్కలు వస్తున్నాయమ్మా. ఎన్ని పల్లెలు గుర్తుకుంటూ ఉన్నాయో దైవమా. తామరాకుల పంటి పాదాల మీద పెట్టంగా ఒడిసి బుక్కలు వచ్చి తమరుసులు కాలబట్టని అమ్మా. కాలు తీసి పాదం పెట్టి పాదం తీసినప్పుడు ఒడిసి కాళ్ళకు ముళ్ళల్ల కూర్చోబట్టే ఓ దేవుడు, ముళ్ళల్ల కూర్చోబట్టే అమ్మలారా. అది మోకాల కొంగు పెట్టే వారో
పార్వతి
కన్నీరు తీయబట్టే తీయబట్టే
కన్నీరు తీయబట్టే పార్వతి
ఇక కాలుకు ముళ్ళు ఇరిగే ముళ్ళు ఇరిగనమ్మా.
కాలుకు ముళ్ళు
ఇక కాలు ముందునమ్మా అమ్మలారు.
కాలుకు ముళ్ళునమ్మా అమ్మలారు
తల్లి చేత మీద పట్టరే పార్వతి.
చేతికి పార్వతి
ఇక చేతికి ముళ్ళు గుత్తి ఎరగబల్లేరులే. ఇక చేతికి ఇరిగిన ముళ్ళునమ్మా.
చేతికి
తల్లి నోట మీకున్నది పార్వతి.
నోట మీకుతున్నది పార్వతి
ఇక నోట మీకిన ముళ్ళు అమ్మలారా. తల్లి కళ్ళకు గుత్తబట్టే గుత్తబట్టే, తల్లి నాలుకకు గుత్తబట్టే అమ్మలారా. నా మీద వండువయ్యో వండువయ్యో, తల్లి అమ్మలారా. నా రాత మీద వండువయ్యో వండువయ్యో, రాత బాగలేదే అమ్మలారా. నేను ఎండకెళ్ళాను అన్ని నేనైతేనే ఈ సంతు మీద వండువయ్యా తుమ్మయ్యా. నేను ఊగనన్న కోరుకుంటే సంతానమే, ఊగనన్న కోరుకుంటే అమ్మలారా. నేను అధిక మంది ఆడపిల్లలే,
ఆడపిల్లనా
ఎవరూరు మంది కొడుకులమ్మా.
సవనూరి మందిరమ్మా మగ పిల్లల
నేను మగపిల్ల కోరుకుంటే అమ్మలారా,
మగ పిల్ల కోరుకుంటే అమ్మలారా,
ఈ పిల్లవరి పిల్లలమ్మా పిల్లలమ్మా,
పిల్లలెవరి పిల్లలమ్మా పిల్లలమ్మా,
ఇక ఏమినోని పిల్లలు పిల్లలే,
ఏమోని పిల్లలు పిల్లలే,
ఎందుకు కోరుకుంటే సంతానము.
ఎందుకు కోరుకుంటే సంతానము.
ఇక వానైనా వేదవల్లి వేదవల్లి, ఇక మానాయన లక్ష కూడా లక్ష కూడా,
ఆయన లక్ష కూడా లక్ష కూడా
ఇక ఏ పూజ చేసి నన్ను అన్నరురా,
ఏ పూజ చేసినన్ను కన్నవురా,
ఇక ఏ నోము నన్ను అన్నరమ్మా.
అయ్యా ఏ నోము నన్ను కన్నవురా.
కలకల కల కల కన్నీరు తీస్తున్నది వలవల పార్వతమ్మ వలపోయబట్టనే అమ్మా. ఎందుకెవరి పార్వతమ్మ నాయే
పార్వతమ్మ.
వద్దు వద్దంటే నేను కోరు కోరుకోమంటే కోరుకుంటే సంతానమే అమ్మా. ఈ సంతానం కోరుకుంటే నేను ఈ సంత మీద మన్ను ఈ సంత నాకు లేకుండా నేను కేడలు చేస్తున్నారు పార్వతమ్మ. ఆ కొప్పు లోపల ఉన్న జంగమయ్య కళ్ళ చూసిండు. పల్లెత్తి సంగమా పక్కుల వేద, పల్లెత్తి సంగమా పక్కుల వేద, ఏడు ఘోరమైన పార్వతి వెనకలు మరింది పీడు ఘోరన్నాడే. సూర్య భగవానుడు ఎండ సాలిత్తు సాలిత్తు అన్నాడు. 7 రోజులు బట్టి ఎండ గడియల కొట్టినది అటువంటి సరళీల కుండలితే చల్లబడ్డదట. ఏనుగు మల్లేరు మాయమైపోయానమ్మా. కొడుకు తుమ్మలు ఒక్కరేను మాయమైనాయట. ఏడడుగులేసి ఏనుగకు చూసి వరకల్లా ఏనుగ పల్లేరులన్నీ మాయమైన ఎండంత చల్లబడ్డదట. పార్వతమ్మ దేవి దేవి అందుకని అన్నారు అలాగే పట్టు కథలు దున్నపోతు పట్టు ముసలి పట్టు ఒక్కటేనన్నారు. ఏడు ఓలు పార్వతి పీరు ఓలు వెనుకకు పడలేదని భగవగ రాముడో ఏమో దేవ సంగమయ్యా. అందుకని ఎంత వాడదారి పట్టు కథలు దున్నపోటు పట్టు ముసలి పట్టు ఒకటేనంటారు. కాదు గయ్యాలి కులము సేరము సరము లేని సైదాలు కులము మందారము లేని మొండి కులము. ఇంకా కొంత దూరమయ్యా కష్టమైన బాధ 20 సత్తాలు ఎత్తుకున్న దాన్ని కావాలి, పూజ కట్టిందని కావాలని. ఇంకా కొంత దూరమేమో అది మాట.
పార్వతమ్మరా దేవి పార్వతమ్మ కొట్టి ఎండలమే పెట్టే గల్లెట పోతూ ఉన్నదే. మా గాడి లాగా పార్వతమ్మరా తాను కూడా మళ్ళా బయలు వెళ్ళనా. దేవి దేవి పార్వతి కంటికి నిద్రలేదు, ఒంటికి సుఖం లేదైనా సంత పెట్టినా మరి పూజలైనా పేరు పూజలు మా పేరు పూజలైనా పూజలు కడుతున్న పార్వతమ్మ బయలుదేరి అడుగుతోలు పట్టుకొని గజాల పింద భుజాన పెట్టుకొని ఎప్పుడు బయలుదేరిందో అడవిలో పార్వతమ్మ ఆగాన జ్యోతయిందా.